Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది బందరోడ్ క్లాస్ ఏరియాలో మనకి అందమైన 2 BHK flat అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. కార్ పార్కింగ్, అదేవిధంగా లిఫ్ట్ సౌకర్యంతో చాలా రీజనబుల్ ప్రైస్కే ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ ఏరియా అండి. మంచి రెసిడెన్షియల్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో మనకి 2 BHK flat అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనం చూస్తున్నారు కదండి, గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట. కార్ పార్కింగ్ సౌకర్యంతో సేల్కి అనేది వచ్చిందనమాట. సో స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవన్నమాట. సో మనకి ఈ ప్రాపర్టీ అనేది బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 7 కిలోమీటర్ల దూరం వస్తుందండి. అలానే కామినేని హాస్పిటల్ రోడ్డు 100 ఫీట్ రోడ్డుకి కేవలం వాకబుల్ డిస్టెన్స్లోని ప్రాపర్టీ అనేది ఉందన్నమాట. ఇటు బందర్ రోడ్డుకి, ఎనికేపాడికి అన్ని ప్రైమ్ లొకేషన్స్ కూడా చాలా దగ్గరగా వస్తుందండి. ఈ ప్రాపర్టీ అనేది మంచి క్లాస్ ఏరియా అనమాట. కానూరు ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చింది. సో గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. దీనికి SFT అనేది 910 SFT ఇస్తున్నారు. అన్డివైడెడ్ షేర్ కింద 30 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. సో మనకి గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే నార్త్ ఫేసింగ్లో ఫ్లాట్ అన్నమాట. సో కేవలం 28,07,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట అండి. సో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఈ ప్రైస్ అనేది ఇంక్రీజ్ అయిద్దండి ఆక్షన్లో. అది 28,50,000 అవ్వచ్చు, 29 లక్షలు అవ్వచ్చు, 30 లక్షలు కూడా అవ్వచ్చు అండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. సో చూస్తున్నారు కదండి, ఈ ఫ్లాట్ అనమాట ఇప్పుడు మనకి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చింది. ఇండిపెండెంట్గా ఉంటుందండి. సో ఎంట్రన్స్ సింహదారం అనేది టేక్వుడ్ సింహదారం అనేది ఇచ్చారనమాట. సో లిఫ్ట్ పక్కనే వస్తుందండి. పక్కనే మనకి స్టేర్ కేస్ కూడా ఉందన్నమాట. సో ఈ స్టేర్ కేస్కి మనకి స్టీల్ రైలింగ్ పైప్ అనేది ఇచ్చారనమాట. అలానే గ్రానైట్ ఫ్రేమింగ్తో స్టెప్స్ అనేవి ఉన్నాయండి. సో ప్రజెంట్ లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి. మీరు ఫిజికల్గా లోపల విజిటింగ్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో మనకు ఒక ఆఫర్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు అనమాట. కేవలం 28,07,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉందన్నమాట. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.